చెప్పండి, ఎవరు ఏమేమి కొంటున్నారు చెప్పండి.
రెండు టాపులు 250 రూపాయలు అంట టాప్ ప్యాంట్ లేక.
నేనే పేరం బేరం, నాకే పేరం బేరం. నాకు చూడు డ్రెస్ నీకు ఓకేనది వైట్ బాబు.
బాగానే ఉందిలే.
ఈ రెండు చేసమ్మా మాకు
కొన్ని బేరాలా చూసే విండో షాపింగా?
ప్యాంట్ ఇచ్చితే సరిపోదు నా రేటు. ప్యాంట్ ఇవ్వలేదు.
ప్యాంట్ ఇవ్వలేదండి, ఆకి ఇవ్వలే.
దీనికి ఉంది ప్యాంట్, దీనికి ఏమమ్మ ఇవ్వరు. మొన్న మూడు టాపులు,
మొన్న నేను కాదు, రెండు డ్రెస్ నువ్వు ఆలకించు,
మూడు నేను చెప్పిన దానికి టాపు ప్యాంటు.
అమ్మ ఎప్పుడు కొన్ని బేరం కాదు మనకు, ఇప్పుడు ఏదో అడుగువాడే
మరి అతను చెప్పింది ఏంటి?
నేను చెప్పింది విను.
మొన్నటి బేరం చెప్తాను.
మనం చూసి తగ్గియండి, ఈ వేళ బేరం ఆడుకోండి.
రెండు డ్రెస్ తీసి
ప్యాంట్ వేసి సరిపోదు.
ఆయన ఆల్రెడీ ప్యాంట్ వేసుకోండి కదా.
కరెక్ట్ అయితే ఇక్కడ పెట్టి వెళ్ళిపోతాం.
ఓయ్, ఆయన ఆల్రెడీ ప్యాంట్ వేసుకోండి కదా, మళ్ళీ ఏమంటారు?
నాకు బాగుంది, డ్రెస్ 300 అయ్యే, డ్రెస్ 300, టాప్ 200, 800 కడినా ఇంకేంటి?
అమ్మ మరి చూడదమ్మా, అమ్మ ఆలకించు, ఎందుకు తమ్మ
నూట అవే ఆయన చెప్పాడా?
అవే ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఆయన 500 ఇచ్చాడు ఒక టాపు డ్రెస్,
ఆయన కాదు, మీరే చెప్పింది, మీరు చెప్పిన రేట్ అది.
ప్యాంటు డ్రెస్ టాపు. మరి దీనికి సున్నీ కదా వేస్తా ఉంది, సున్నీ ఎంత అయిపోద్ది?
మరి నాకు గురు
దీంట్లో నీ డబ్బు బట్టలు చెల్లాయా లేదా? మరి మనిషికో బేరం చెప్పకూడదు.
ఇదా నువ్వు తీసుకో.
ఒక సున్నీ కదా ఎంకంటే మాకు తక్కువ ఎక్కువ ఎంత అయింది అసలు?
మరి మరి చూడండి, కూలి కాదు ఫస్ట్ అవి 500 అవి బేరం అవ్వలేదు, బేరం అవ్వలేదు.
400 అన్నాడా అండి, 350 అన్నాడు. ఇంకేంటి 50 రూపాయలు 500 అన్నా 400 అబద్ధం. సున్నీ కదా ఎక్కువ ఉంది కాదు, ఫస్ట్ బేరం కాదు కరెక్టే.
ఫస్ట్ ఒక బేరం, సెకండ్ బేరం అంతే.
ఇప్పుడు ఆ సున్నీ లేకుంటే ప్యాంటు టాపు ఒక ఇది 500 ఇచ్చినావు, ఒక సున్నీయే కదా బాబు ఎక్స్ట్రా ఉంది మాకు.
నయం మాట్లాడితే ఇలాగ ఉంటుంది కదా. అదే మా నయంగా మాట్లాడితే ఇలాగ ఉంటుంది.
అందుకే నీకు 800 అడిగినాను నేను.
బాగానే అడిగావు.
ఆ ఎంకంటే 100 ఎక్స్ట్రా అడిగినాను రెండింటి కాడ. ఒక సున్నీ కోసం అంత డబ్బులు తేడా తేడవద్దు. కొన్న దానికంటే ఏదైనా క్లాత్ ఇదో అని తేడా ఉంటుంది, ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు.
అదే ఇది తీసుకో, ప్యాంటు చున్నీ ఉంది,
ఏ అమ్మా
సున్ని రావు, సున్ని రాదు.
ప్యాంటు టాప్ ఇది ఉంది కదా, ఈ రెండు కలిపి బాగలేదు, బాగలేదు ఈ డ్రెస్.
బాగుంది డ్రెస్.
ఏం బాగాలేదు, అన్నీ బాగుంది, ఇది బాగుంది తీస్తాను.
ఒకటి తీసుకుంటలే, 500 కదేమే, 500.
బేరం తేలలేదు, తీసుకోవడం అయ్యింది కానీ బేరం తేల.
అది 500 మరి ఇచ్చాడు కదా తీసాము. సున్ని లేకంటే 500.
డ్రింక్ తాగుతారండి
తీసుకుంటావా? తీసుకో. మా అమ్మ రాలేదు.
డ్రెస్ లేకపోతే లేకపోయినా అయ్యే
నువ్వు తీసుకో, నేను తీసుకుంటున్నాను కాపు.
తీస్తే
తీసుకో, ఇంత వద్దన్నారు.
అక్కడికి రమ్మంటారు, అక్కడికి రమ్మంటారు.
ఇక్కడే తీసుకోమ్మ, అక్కడ నేను రాలేదు.
అమ్మ? మళ్ళీ ఇక్కడ ఇప్పి అక్కడ ఇప్పితే అతనికి కష్టం కదా.
తీసుకో, అక్కడే
ఎక్కడికి రమ్మన్నారా? ఎవరు
బాగా చెప్ప తీసుకుంటాను.
ఏ బాగా చేస్తాను
వాళ్ళే పాపం, అతను ఇక్కడ ఇప్పుతున్నాడు కదా.
అలా పాలు
ఇక్కడే కనీసం గంట అవుతుంది, చివరైనా గంట అవుద్ది.
అక్కడటండి, అలా వీచ్ చివరంట.
ఇక్కడ గంట సేపు ఉంటానంటే వస్తాను.
గంట సేపు ఉంటానులే.
అన్ని కాదు, అది
పిన్ని చూడు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ఊర్లో ఆడవాళ్ళు ఇలా బట్టలు అమ్మే వాళ్ళ దగ్గర ఎన్ని బేరాలు ఆడతారో. అదే షాప్స్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎంత చెప్తే అంతే, ఇంకా మారు మాట ఆడడానికే లేదు. మహా అయితే ఏదో ఒక 100 200 కొడితే ఇంకా నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ చూడండి, ఆ వచ్చిన ఆయన వెళ్ళనివ్వరు, అలానే ఏం తీసుకోరు. ఫైనల్గా అయితే చాలా బేరాలు ఆడేసి లాస్ట్కి అయితే పాపం ఇంకా ఎలాగో తీసుకున్నారులేండి మనిషి ఒకటి. ఆయనకి డ్రింక్ తాగమన్నా తాగలేదు, టీ తాగమన్నా తాగలేదు. ఆయనకి మండిపోతుంది లోపల, బయట ఏం తాగుతాడు చెప్పండి. ఫైనల్గా అంత విసిగించాక పాపం అందరూ తీసుకున్నారులేండి. అక్కడ చూసిన వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరో తీసుకోలేదు. కానీ మళ్ళీ జాలి కూడా చాలా ఎక్కువేనండోయ్. ఇంకా ఆయన విసిగిపోతున్నాడు పాపం, ఎండలో అన్నీ మూట మొత్తం విప్పాడు, మళ్ళీ కట్టుకోవాలంటే కష్టం కదా అని చెప్పి ఇంకా టీలు డ్రింకులు ఆఫర్ చేశారు. బట్ ఆయన అయితే తీసుకోలేదు. ఫైనల్గా అయితే వీళ్ళు కూడా పాపం ఆయన మీద జాలిపడి తీసుకున్నారని చెప్పా కదా బట్టలు. ఏదేమైనా కానీ పల్లెటూరులో ఇలా బట్టల బేరాలు, ఆడవాళ్ళ దగ్గర బట్టల బేరాలు అంటేనే చాలా funny కదండి. అసలు పాతకాలం నుంచి ఈ కాలం వరకు ఆ ట్రెండ్ అయితే అలానే ఉందండి. ఇంకా మీలో ఎంతమందికి ఇది నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.